పోలీసుల అనైక్యత,
నశించాలి.
పోలీసుల దుర్మార్గత వరకు
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం పెద్ద పెద్దన్నకు న్యాయం జరిగేంత వరకు పోరాడదాం. తల్వేదలో జరిగిన బాధితులు పెద్ద పెద్దన్నకు న్యాయం జరిగేంత వరకు నమోదు చేయాలి. సాయిరెడ్డిపై వెంటనే అట్రాసిటీ కేసుని నమోదు చేయాలి. సాయిరెడ్డిపై అట్రాసిటీ కేసుని వెంటనే. పెద్ద పెద్దన్నకు పెద్ద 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 పెద్దన్నకు అన్యాయం చేసిన సాయిరెడ్డిని వెంటనే. పోలీస్ జులుం, పోలీస్ నిర్లక్ష్య వైఖరి, పోలీస్ నిర్లక్ష్య వైఖరి.
నందిపేట మండలం తల్వేద గ్రామానికి సంబంధించినటువంటి బొమ్మన పెద్దన పెద్ద పెద్దన్న యొక్క పొలం అక్రమంగా ఆ పక్కన్నటువంటి కొంతమంది రైతులు తన పొలంలో నుంచి రోడ్డు వేయాలని చెప్పేసి దాన్ని అడ్డుకోవటానికి రాత్రికి రాత్రి మొరం పోసినందుకు దాన్ని అడ్డుకున్నందుకు పెద్ద పెద్దన్న మీద దాడి చేయటం జరిగింది. గతంలో ఈ ఈ రకంగా దౌర్జన్యం చేస్తున్నారని చెప్పేసి బూతు మాటలు తిడుతున్నారని చెప్పేసి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అంటే ఈ ఆరుగురు మీద సిక్కిలి పెద్ద రాజన్న, అవదాపూరు సాయిరెడ్డి, చిక్కెలి రాజు, మగ్గిడి నడిపి రాజన్న, చిక్కాల చిన్న రాజన్న, నడిపి నడిపేశ్వరం చిన్న చిన్నయ్య, ఈ ఆరుగురు పేరు మీద S C S T atrocity case book book అయింది. ఫైల్ ఎఫ్ఐఆర్ నంబర్ కూడా యాభై రెండు బై రెండు వేల ఇరవై మూడులో బుక్ అయింది. కానీ అప్పుడు వాళ్ళకి ఎలాంటి కేసు అంటే అరెస్ట్ చేయటం కానీ లేదంటే వాళ్ళకి మెమోగా ఇవ్వటం కానీ ఏమీ జరగలేదు. పైగా దాన్ని బేస్ చేసుకొని కుట్ర పన్ని వీళ్ళు వినట్లేదని చెప్పేసి విలేజ్లో మేము ఇంత మంది మీ చెప్పినా వినట్లేదని చెప్పేసి కక్ష కట్టి కక్షపూరితంగా మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఎనిమిదో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నాడు మరి మీ సమస్యను పరిష్కారం చేద్దామని చెప్పేసి పిలిచి రాత్రికి రాత్రి రాళ్లతోటి కట్టెలతోటి విపరీతంగా మరి బొమ్మెన పెద్ద పెద్దనను కొట్టడంతో మరి తొమ్మిది బొక్క ఎముకలు ఇరిగి అట్లాగే వెన్నుపూస రెండు చోట్ల విరిగింది. ఇది చాలా దుర్మార్గం, చాలా దారుణమైనటువంటి సమస్య. కానీ ఈ సమస్యను పోలీసులు కంప్లీట్ చేసినా పోలీసులు పట్టించుకోకుండా పోలీసుల నిర్లక్ష్యంతో ఈరోజు ఈ బొమ్మెన పెద్ద పెద్ద పోతన పైన దాడి జరగడానికి ప్రధానమైనటువంటి కారణం అంతేకాకుండా మొన్న కంప్లైంట్ చేసిన తర్వాత ఆయన హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఈ S C S T atrocity case book చేసి నలుగురిని కేసు జైలుకు పంపడం జరిగింది. కానీ దీనికి మొత్తం కూడా ఈరోజు సిపిఎం పార్టీ అట్లాగే ఎంఆర్పిఎస్గా అక్కడికి వెళ్ళి పరిశీలన చేసిన తర్వాత దీనికి మొత్తం కూడా సూత్రధారి మరి సాయిరెడ్డి అని చెప్పేసి తేల్చడం జరిగింది. సాయిరెడ్డిని వెంటనే ఈ S C S T atrocity case book చేసి ఆయనను కూడా మరి జైలుకు పంపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ పోలీసులు ఈ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఈ యొక్క ఉద్యమం ఇంతటితో ఆగదు, పెద్ద ఎత్తున ఈ ఆందోళన నిర్వహిస్తాం. రేపు సిపిని అట్లాగే ఏసీబీని కూడా కలుస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా ఎంఆర్పి.
ఈరోజు నిజామాబాద్ జిల్లా నందిపేట మండల్ తల్వేద గ్రామంలో ఆ బొమ్మెన పెద్ద పెద్దన్నకు అన్యాయం జరగడంతో న్యాయం కోసము నందిపేట మండల కేంద్రమైన అంబేద్కర్ విగ్రహం దగ్గర ధర్నా వేయడం జరిగింది. ఈ ధర్నాకు ఎంఆర్పిఎస్ అన్నవాళ్ళు, అలాగే మా సిపిఎం ఆర్మూర్ డివిజన్ కమిటీ అన్న వాళ్ళు వచ్చిర్రు. దీంట్లో అందరూ పాల్గొంటున్నారు. అయితే తల్వేద గ్రామానికి చెందిన పెద్ద పెద్దన్న గ్రామం పెద్ద పెద్దన్నకు సంవత్సరం కిందట రెండు వేల ఇరవై మూడులో ఒక్క సంవత్సరం కిందట వాళ్ళ అక్కడికున్న వేరే క్యాస్ట్ వాళ్ళు ఇతను మాదిగోడు, ఇతను ఎందుకు ఇక్కడికి వస్తాడు, ఇతనికి ఇతను చెప్తే వినట్లేదు, దారి ఇమ్మని చెప్పారు. ఈ పొలాలకి దారి ఇమ్మని చెప్తే ఈయన నేను ఉట్టిగా ఊరికే దారి ఇయ్యను, మీరందరు ఇస్తే నేను ఇస్తా, లేకపోతే మీరందరు కొనుక్కుంటే నేను కొనుక్కుంటా అంటే రాత్రికి రాత్రే అవధుల సాయారెడ్డి, అవధులపురం సాయారెడ్డి మిగతా వేరే వాళ్ళని నలుగురు ఐదుగురిని కలుపుకొని రాత్రికి రాత్రి ఆ ఈ పెద్ద పెద్దన పొలాలకించి అన్యాయంగా రోడ్డు పోసిండ్రు. రోడ్డు పోస్తే ఇదేందని ప్రశ్నిస్తే కులం పేరుతోని అట్లా ఇట్లా ద్వేషిస్తే ఆ పెద్ద పెద్దన్న మన నందిపేట పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేసి ఏసీపీ గారిని కలవడంతో అట్రాసిటీ కేసు నమోదైంది. కానీ ఇంతవరకు ఛార్జ్ షీటు రెండు వేల ఇరవై మూడు మూడో నెలల అట్రాసిటీ కేసు ఎఫ్ఐఆర్ నమోదైంది. కానీ ఛార్జ్ షీటు దాఖలు చేయలేదు, వాళ్ళని అరెస్ట్ ఛార్జ్ షీటే దాఖలు చేయలేదు ఇప్పటి వరకు. దాన్ని దృష్టిలో ఉంచుకొని వీడికి ఏం చేసినా ఏం కాదన్న ప్రౌడ్తోని మనుషులకు రుబాబుతోని గత నెల ఇరవై ఆరో తారీఖు ఆరో నెల ఇరవై ఆరో తారీఖు రోజు అదే పెద్ద పెద్దన్న భూమిలో రెండు మోటార్లు ఉంటాయి. అలాగే ఆ మోటార్లల్లా నీళ్లు పోసే మోటార్ బో పొలాలకు పండించుకునే బోర్లల్లా రాళ్ళేసి ఆ పొక్కల్ని గూడిపేయడం జరిగింది బోర్లు పోయకుండా. అలాగే వాళ్ళకున్న ఆటో స్టార్టర్ కానీ కేబుల్ వైర్ కానీ అగ్గి పెట్టేసి కాల్చేయడం జరిగింది. దీని మీద అతను నందిపేట పిఎస్కి వచ్చి కంప్లైంట్ చేసిండు. అవధుల అవధులపురం సాయిరెడ్డి మిగతా వాళ్ళు అంతకుముందు అట్రాసిటీ కేసు అయింది, మీరు చర్యలు తీసుకోకపోవడం వల్ల మా బోర్లను ధ్వంసం చేసిండు అని దానికి సంబంధించిన ఫోటోలు వీడియోలు అన్నీ మా దగ్గర ఉన్నాయి అని చెప్తే పోలీసు వాళ్ళు వాళ్ళ మీద డౌట్ ఉన్నది వాళ్ళే చేసిరని కంప్లైంట్ ఇస్తే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ దా ఇది చేసిర్రు అని చెప్పేసి జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ కేసును మూసేసిండ్రు. ఆ మూసేయడంతో ఈ అవధుల సాయిరెడ్డి మిగతా వాళ్ళ బ్యాచ్ మా మీద మళ్ళీ కంప్లైంట్ ఇస్తావని చెప్పేసి ఈ నెల ఐదో తారీఖు రోజు ఆ రైతుని చేనులకు పిలిపించి ఆ అతన్ని కొడితే మొత్తం వెన్నపూస పక్క బొక్కలు తొమ్మిది బొక్కలు ఇరిగినాయి, వెన్నపూస ఇరిగిపోయింది, మొత్తం బొక్కలన్నీ ఇరిగిపోయి ఆయన పడిపోయిండు. అంతా ఆ సొప్పున కొట్టిర్రు. ఆ సొప్పున కొడితే ఆ సొప్పున కొట్టినప్పుడు వాళ్ళు వన్ డబుల్ జీరోకు ఫోన్ చేసి అంబులెన్స్కి ఫోన్ చేస్తే మన నందిపేట పిఎస్లోని కానిస్టేబుల్ ఇద్దరు వచ్చిర్రు. కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి అక్కడ పెద్ద పెద్దన్న పడిపోయి ఉంటే కానిస్టేబుల్ వచ్చి అరే ముసలోడా ఏ మస్తు వచ్చింది అట్లా అంటున్నావు అని వాళ్ళ బాధితుడికే వెన్నుపూస ఇరిగిపోయి బొక్కలు ఇరిగిపోతే పోయిన బాధితుడికి.